హలో, నేను cs rao. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన జారీ చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారాయి. కానీ ఆ సందర్భంగా కొన్ని కొన్ని ఘటనలను మనం గనక గుర్తు చేసుకుంటే ఖచ్చితంగా ట్రంప్ నవ్వుల పాలయ్యారు అనిపిస్తుంది. ఏ విషయంలో నవ్వుల పాలయ్యారు అని అంటే, ఆయన చేసినటువంటి ప్రసంగంలో కొన్ని అంశాలను విన్న తర్వాత మహాభారతంలో ద్రౌపది నవ్వినట్టు hillary, మాజీ అమెరికా విదేశాంగ మంత్రి, ఆవిడ పక్కున నవ్వారు. ఏ విషయంలో నవ్వారు అని అంటే, ట్రంప్ తన ప్రసంగంలో ఆయన మెక్సికో గురించి మాట్లాడారు. గల్ఫ్ ఆఫ్ మెక్సికోను gulf of america అని చెప్పి మారుస్తాను అని చెప్పేసి ఆయన అన్నారు. అది సాధ్యం కాదు అనేది hillary యొక్క అభిప్రాయం. ఎందుకంటే గల్ఫ్ ఆఫ్ మెక్సికోగా మార్చాలని అంటే అనేక చోట్ల దాన్ని మార్చాలి, మొత్తం అన్ని చోట్ల ప్రపంచవ్యాప్తంగా కూడా అది మార్చాలి. సో అది సాధ్యం కాదు అనేటువంటి అభిప్రాయం. అంటే సాధ్యం కానటువంటి వాటిని ఇతను ప్రసంగంలో చెప్తున్నాడు అనేటువంటి భావంతో ట్రంప్ని గుర్తు చేసుకొని ట్రంప్ను చూస్తూ ఆవిడ పక్కున నవ్వారు. సో ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. ఒకవైపు ట్రంప్ ప్రసంగిస్తూ ఉంటారు, ఆయన gulf of mexico కాదు gulf of america అని అన్నారు. వెంటనే పక్కున hillary నవ్వినటువంటి విజువల్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇది ఒక అంశం, నవ్వుల పాలైనటువంటి అంశం ట్రంప్ది. మరొక అంశం ఏంటంటే, రామస్వామిని ఏరి కోరి సలహాదారుగా పెట్టుకున్నారు ట్రంప్. దేనికోసం పెట్టుకున్నారు అని అంటే, DOGE, department of government efficiency అనేటువంటి దాన్ని, డోజ్ అనేటువంటి దానికి ఆయన్ని ఇన్ఛార్జిగా పెట్టి దాన్ని మానిటరింగ్ చేయాలని చెప్పి సలహాదారు పదవి ఇచ్చారు. ఎవరికి? రామస్వామికి ట్రంప్. అయితే జనవరి 20వ తారీఖున ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజే ఆయన ఆ పదవి నుంచి వైదొలిగారు. దానికి కారణం ఏంటి అని అంటే, ఒహాయోలో పోటీ చేయడానికి ఈ పదవి నుంచి వైదొలుగుతున్నానని చెప్పి రామస్వామి చెప్తున్నప్పటికీ కూడా ట్రంప్ యొక్క వాలకం నచ్చక ఆయన డోజ్ నుంచి తప్పుకున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకనంటే ప్రభుత్వ ఉద్యోగుల్ని ఒక్కసారిగా కొన్ని వేల మందిని తొలగిస్తున్నట్టు ట్రంప్ ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని జారీ చేశారు. అమెరికా ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రభుత్వ ఉద్యోగులని ఏరివేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనేటువంటి ఒక దాన్ని తీసుకొని ఎవరైతే పని బద్దకస్తులు ఉంటారో, ఎవరైతే పని సమర్థవంతంగా చేయలేరో వాళ్ళని ఐడెంటిఫై చేసేసి వీలున్నంత తక్కువ యంత్రాంగంతో ఎక్కువ పాలన అందించాలి అనేటువంటిది ట్రంప్ యొక్క ఆలోచన. దానికి రామస్వామిని ఎంపిక చేసుకున్నారు. కానీ ప్రమాణ స్వీకారం చేసే రోజునే ఆయన వైదొలిగారంటే ట్రంప్ యొక్క ఆలోచన కరెక్ట్ కాదు అనేది అమెరికాలో ఉండేటువంటి ప్రభుత్వ యంత్రాంగంలో, ప్రభుత్వ ఉద్యోగుల్లో చాలా బలంగా తొలి రోజే వెళ్ళిపోయింది. ఇది ఒక నవ్వుల పాలు కలిగించేటువంటి అంశంగా ట్రంప్కి మారింది. ఇక మరొక అంశాన్ని మనం ప్రస్తావించుకుంటే మస్క్, ఎలన్ మస్క్, టెస్లా అధినేత, స్పేస్కి ప్రైవేట్గా ర్యాకెట్లను పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక యంగ్ టెక్కీగా అమెరికాలో ఆయన పేరుంది. అసలు ట్రంప్ని గెలిపించిందే తాను అనేటువంటి విషయాన్ని ఆయన సంబరాల్లో, ప్రమాణ స్వీకార సంబరాల్లో ఏర్పాటు చేసినటువంటి ఒక వేదిక మీద ఆయన మాట్లాడారు. ఇది కూడా నవ్వుల పాలు. ఎందుకంటే ట్రంప్ అమెరికా అధ్యక్షుడు, ట్రంప్ని గెలిపించింది తాను, ట్రంప్ని గెలిపించడానికి తాను చేసినటువంటి ప్రయత్నాలని మస్క్ ట్రంప్ సమక్షంలోనే ట్రంప్కు తెలిసే విధంగానే మాట్లాడారు. అంటే ట్రంప్ సామర్థ్యం ఏమీ లేదు అనేటువంటి ఒక అభిప్రాయం వెళ్ళిపోయింది అమెరికా ప్రజల్లోకి. పైగా మస్క్ సంచలనమైనటువంటి ఒక ట్వీట్ చేశారు. ఆయన ఏమంటున్నారంటే, ఆయన ఏదైతే చేశారో ట్రంప్ నేనే గెలిపించాను అని చెప్పి చెప్పారు. దాని మీద నెట్జన్లు చాలామంది మస్క్ గురించి వ్యతిరేకమైనటువంటి ట్రోల్స్ చేస్తున్నారు. దానికి ఆయన ప్రతిగా ఏం చేస్తున్నారంటే ఎక్స్ వేదికగా, మీరు చేసేటువంటి విమర్శలు చాలా చౌకబారుగా ఉన్నాయి, ఇంకా చాలట్లేదు, ఇంకా దాన్ని ఫోర్స్ఫుల్గా చేయండి, కిక్ ఇవ్వట్లేదు, మీరు ఇచ్చేటువంటి ట్రోల్స్ కిక్ ఇచ్చేలాగా మీరు రెస్పాండ్ కండి అని చెప్పి ఆయన చెప్తున్నారు. America first, make America great America నినాదంతో ఆయన ప్రచారం చేశారు. ఆ ప్రచారం కారణంగానే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు స్వీకరించాడు అని చెప్పి ఆయన భావిస్తున్నారు మస్క్. మస్క్ చేసినటువంటి హడావుడి ట్రంప్ ప్రమాణ స్వీకారం సందర్భంగా మరెవరూ చేసి ఉండరు. ఆయన అసలు మొత్తం తన చేతిలోనే ఉండేలాగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నాడు అనేటువంటి అభిప్రాయం అమెరికన్స్లో ఉంది. ట్రంప్ ఆయన్ని ఏరికోరి సలహాదారుగా పెట్టుకున్నారు. కారణం ఏంటంటే ఇమ్మిగ్రేషన్ పాలసీ ఎలా ఉండాలి, దాంట్లో ఏ విధంగా వలస విధానాన్ని అరికట్టాలి, ఏ విధంగా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని పంపించేసేయాలి, వీటన్నిటి మీద సలహాలు ఇవ్వడానికి మస్క్ తోడుగా ఉన్నారు అనేది ట్రంప్ అభిప్రాయం. రాబోయేటువంటి రోజుల్లో అమెరికా కొన్ని దశాబ్దాల పాటు గ్రేట్గా ఉండాలి అని అంటే మస్క్ ఆలోచనలు ఖచ్చితంగా అమలు చేయాలి అనేటువంటి యాంగిల్లో ట్రంప్ ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత అమెరికా పౌరులు, అమెరికా సిటిజన్స్ అసలు ట్రంపా అమెరికా అధ్యక్షుడు లేదా మస్కా అనేటువంటి యాంగిల్లో చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక వివాదాస్పదమైనటువంటి ఒక అంశాన్ని లేవనెత్తాడు మస్క్. ఏంటంటే మస్క్ మాట్లాడుతూ వేదిక మీద నుంచి ఒకప్పుడు హిట్లర్ అలాగే నాజీ సైనికులు చేసేటువంటి ఒక విన్యాసాన్ని ఆయన చేశాడు. రైట్ సైడ్ ఇలా పెట్టుకొని ఇది ట్రంప్ విజయం అని చెప్పి ఇలా చూపించడం జరిగింది. ఇది హిట్లర్ చేసేటువంటి అభిమానం, నాజీలు అలాగే హిట్లర్ని అభిమానించేటువంటి వాళ్ళు చేసేటువంటి ప్రక్రియ. ఇలా రైట్ హ్యాండ్ చెస్ట్ మీద అంటే గుండె మీద పెట్టుకొని ఇలా ఆయన ఉన్నటువంటి ఫోటో మస్క్ది ఇప్పుడు వైరల్ అవుతుంది ప్రపంచవ్యాప్తంగా కూడా. అది చూసిన తర్వాత హిట్లర్ లాగా ట్రంప్ని తయారు చేయబోతున్నాడా మస్క్ అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. అసలు మస్క్ ఆ వేదిక మీద చేసినటువంటి ఈ సంకేతం ఏదైతే ఉందో, అభివాదం ఏదైతే ఉందో అది హిట్లర్ను పోలి ఉంది, నాజీలను పోలి ఉంది అనేటువంటి ట్రోల్స్ విపరీతంగా వస్తున్నాయి ఆయన మీద ప్రపంచవ్యాప్తంగా కూడా, ప్రత్యేకించి అమెరికా సిటిజన్స్ నుంచి. అందుకే ఆయన ఇంకా కిక్కిచ్చేలాగా మీరు ట్వీట్లు చేయండి అని చెప్పి ఆయన రెచ్చగొడుతూ ఉన్నారు నెట్జన్లని. ఇది మరొక నవ్వుల పాలు చేసేటువంటి కార్యక్రమం ట్రంప్కి. ఇలా ప్రధానమైనటువంటి నవ్వుల పాలు చేసేటువంటి సంఘటనలను నేను కొన్ని గుర్తు చేశాను ట్రంప్ విషయంలో. ఇవి కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి. మెలానియా తన సొంత సతీమణి అమెరికా దేశంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అటు భార్యాభర్తల మధ్య జనరల్గా డ్యాన్స్ చేస్తూ ఉండడం అనేది వాళ్ళ సాంప్రదాయం. ఆ సందర్భంగా కిస్ ఇవ్వటానికి ట్రంప్ ముందుకి ప్రయత్నం చేస్తే ముందుకి వచ్చి కిస్ ఇవ్వటానికి మెలానియాకి, మెలానియా అడ్డం పెట్టుకుని ఇటు తిరిగింది. అంటే ట్రంప్ కిస్ పెట్టుకోవడం తన సొంత భార్య మెలానియాకు కూడా ఇష్టం లేదు. అది ట్రంప్ యొక్క స్టేజీ. ట్రంప్ ఈ విధంగా నవ్వుల పాలయ్యారు. నాకు గుర్తున్నంత వరకు ట్రంప్ నవ్వుల పాలైనటువంటి ఇష్యూస్ని నేను గుర్తు చేశాను. ఇవి కాకుండా ప్రమాణ స్వీకారోత్సవం సందర్భంగా అమెరికా అధ్యక్షుడు నవ్వుల పాలైన అంశాలు మీరు ఏం గమనించారు అనేది ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.